హాయ్ ఫ్రెండ్స్, ఫ్రిజ్ ఉన్న వాళ్ళు ప్రతిదీ ఫ్రిడ్జ్లో పెట్టి తింటారు. ఫ్రిడ్జ్ లేని వారు ఎలా దాచాలని చూస్తారు. ఫ్రిడ్జ్ కొనొచ్చు కదా అని ఇంట్లో వాళ్ళని అడుగుతారు. ఫ్రిడ్జ్ లేని వారి కోసం ఈ వీడియో. రోజు మనం వండుకునే కూరలు తిన్నాక ఎంతో కొంత మిగులుతుంది కదా. మధ్యాహ్నం మిగిలిన కూరలు సాయంత్రం తినేయొచ్చు, కానీ తర్వాత రోజుకి బాగోదు. అలాగే మధ్యాహ్నం మిగిలిన అన్నం సాయంత్రం వేడి చేసుకుని తినొచ్చు. డిస్క్రిప్షన్లో వీడియో లింక్ ఉంది, ఎలా వేడి చేయాలని కావాలంటే చూడండి. సాయంత్రం అన్నం మరుసటి రోజుకి బాగోదు, అందుకే చెప్తున్నా మన ఫ్యామిలీకి సరిపోయేటంత వండుకోవాలి. ఉల్లిపాయలు ఉన్నాయి కదా అని తరిగేసి వండుతారు, కూరలు మిగులు. ఫ్రిజ్ ఉన్నవారు ఫ్రిడ్జ్లో పెట్టి తింటారు, అసలు మంచిది కాదు. ఒక విధంగా ఫ్రిడ్జ్ లేకపోవడమే మంచిది చెప్పాలంటే. కానీ ఫ్రిడ్జ్ అవసరం ఉంటుంది. అవసరమైనవి కూరగాయలు, పాలు, పెరుగు, చేపలు, మాంసం ఇలాంటివి దాచాలంటే ఫ్రిడ్జ్ కావాలి. అలాగే మినప్పిండికి ఫ్రిడ్జ్ కావాలి. పక్కింటి వాళ్ళని అడుక్కోవాలి, కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టని అడగాలి. లాస్ట్కి నేను చెప్పేది ఏంటంటే ఫ్రిడ్జ్ లేదని బాధ వద్దు. ఈ వీడియో ఎలా అనిపించింది మీకు? ఫ్రిడ్జ్ ఉందా లేదా? ఫ్రిడ్జ్ ఉంటే ఏమేమి పెడతారు? కామెంట్ చేయండి. అలాగే ఒక లైక్ చేయండి. అంతే ఇక ఈ వీడియో.